నమస్తే, welcome to our channel. Liquor స్కామ్లో మిథున్ రెడ్డి రేపైతే సిట్ విచారణకు హాజరు కానున్నారు. మరి ఈ రోజు Vijayasai Reddy ఆల్రెడీ సిట్ విచారణకు హాజరయ్యారు. మరి రేపు ఏం జరగనుంది? ఈ రోజు Vijayasai Reddy ఏం చెప్తారు? తద్వారా రేపు ఏం జరగనుంది? ప్రస్తుతం చర్చనీయాంశంగా ఇదే అంశం ఉంది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Rahul Iyer గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం అతిపెద్ద కుంభకోణం అని చెప్పి చాలా ఆరోపణలు వచ్చాయి. చాలా రోజుల క్రిందటి నుంచి కూడా మనకి మిథున్ రెడ్డి పేరు, రాజకేశ్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. మరి ఎట్టకేలకు మిథున్ రెడ్డి అయితే రేపు సిట్ విచారణకు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఆడియో వీడియో కూడా మొత్తం రికార్డ్ అవ్వాలి అని చెప్పి హైకోర్టులో ఆయన పిటిషన్ కూడా వేసుకోవడం జరిగింది. మరి మొత్తానికి ఈ అంశంపైన తోసిపుచ్చి న్యాయవాది సమీక్షంలో మీరు విచారణకు హాజరు కావచ్చని కూడా కోర్టు తెలపడం జరిగింది. ఏం జరగనుందంటారు? ఈరోజు Vijayasai Reddy విచారణ, రేపు మిథున్ రెడ్డి సిట్ విచారణ, ఏం జరగనుందంటారు?
పాపం పండితే ఎంతకైనా దిగజారాల్సి వస్తుంది అన్నట్టు కోర్టులో పిటిషన్లు ఎందుకు వేసుకుంటాం మనం? తప్పు చేయకపోతే నిజాయితీగా నిలబడతాం కదా. అంటే తప్పు చేసిన వాళ్ళే పిటిషన్లు వేస్తారు, తప్పు చేయని వాళ్ళు పిటిషన్లు వెయ్యరు అని కాదు. జనరల్గా ఏపీ లిక్కర్ స్కామ్ అసలు ఎట్లా బయటపడిందో ఆలోచించారా? 9 నెలల క్రింద 4 ఏళ్ళు రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది, రాజధాని లేదు, డబ్బులు ఎక్కడి నుంచి వేల వేల కోట్లు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న పెద్దలకి 3000 కోట్లకు పైగా వెళ్ళింది అంటే ఎలా? నెలకి 60 కోట్ల రూపాయల ఆదాయం మద్యం మీద వచ్చిందంటే ఎలా ఎలా వచ్చి ఉంటుంది? అంటే ఏదైతే వైసీపీ ప్రభుత్వము 2019లో ఎన్నికల ప్రచారంలో అసలు మద్యాన్నే నిషేధించేస్తాము అని చెప్పారా లేదా? గుర్తుందా అందరికీ? కానీ అదే 4 ఏళ్లలో 3000 కోట్లకు పైగా మద్యం మీద వెళ్ళింది అంటే మీరు ఆలోచించండి. సెకండ్ థింగ్, ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఆఫ్లైన్లో ట్రాన్సాక్షన్స్ చేయడం మొదలుపెట్టారు. గవర్నమెంట్ మనదే, నెక్స్ట్ వచ్చే 4 ఏళ్ళు కూడా మనవే, నెక్స్ట్ ఎన్నికల్లో కూడా 4 ఏళ్ళు మనమే ఉంటాయి, ఆ 4 ఏళ్ళు మనమే పాలిస్తాము, మన ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు. అదే లిక్కర్ వల్ల స్కామ్ పక్కన పెట్టండి, అతి పెద్ద స్కామ్. యాక్చువల్గా ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్లో కవిత గారు వెళ్ళి చంద్రశేఖర్ బయటపెట్టిన ఇవన్నీ నిజాల వల్ల కవిత గారు, కేజ్రీవాల్ అందరూ పోయారు. పోయారా లేదా? వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నారు, ఎన్ని రోజులకి వాళ్ళకి బెయిల్ వచ్చిందో అన్న భయం వీళ్ళలో పట్టుకుంది. దానికన్నా పెద్ద కుంభకోణం ఇది. అసలు ఇటువంటి స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందా, జరిగిందా అన్న ఆలోచనలో జనాలు షాక్లో ఉన్నారు. 3000 కోట్లండి ప్రజల డబ్బు.
లిక్కర్ మీద ఎట్లా సంపాదించారు, ఒక లిక్కర్ స్కామ్లో అది ఎన్ని బినామీలకు పెట్టాడు అనేది అసలు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేరు ఎవరు చెప్పారండి? Vijayasai Reddy గారు. ఆయన జస్ట్ చురక అలా అంటించారు. అంటే ఎప్పుడూ ఆ పార్టీకి సన్నిహితంగా ఉండే ఆయన సడన్గా బయటకు వచ్చి ఆ పేరు చెప్పడము, ఆ పేరు చెప్పి వెంటనే పోలీసులు ఆ కోణంగా వెళ్ళడము, సిట్ అధికారులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏం చేస్తున్నాడు, ఈ డబ్బంతా ఏం చేశాడు, IT మినిస్టర్గా ఉండేవాడు కదా, ఆయనకు తెలుసు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మన బినామీలను పెట్టుకుంటే వాళ్ళ ద్వారా మనం సాగించవచ్చు, మనం క్లీన్ చిట్తో ఉంటాము. ఎందుకంటే 2024 ఆ కూటమిని ఏదైతే ఏర్పడిందో దాన్ని కొట్టేసి వైఎస్ఆర్సీపీఏ పైకి వస్తుందని వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. ఆ డబ్బుని వాళ్ళ భార్య డైరెక్టర్గా వ్యవహరిస్తున్న రాయదుర్గంలో ఉండే ఆర్ఐటి ఆసుపత్రిలో ఫస్ట్ ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అలాగే ఆ డబ్బుని డివైడ్ చేసి మొత్తం రాష్ట్రంలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉండే 8-9 చోట్ల హాస్పిటల్స్లో ఇన్వెస్ట్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు. ఆయన ఆఫీస్ ఇక్కడ ఉంది రాయదుర్గంలో, గచ్చిబౌలిలో. ఆ ఆఫీసుల్లో ఆయన కూర్చొని మంతనాలు జరిపేవాడు. ఓకే, సెకండ్ థింగ్, వాళ్ళ వైఫ్ పేరు మీద ఇప్పుడు నేను డబ్బు సంపాదించి నా ఫ్యామిలీలో ఎవరి పేరు మీదైనా పెడితే ఇరుక్కోము అని ఒక థాట్ ఉంటుంది. కానీ ఎవరైనా చేసేది ఏంటి, అంత డబ్బు వచ్చినప్పుడు డివైడ్ చేసుకుంటారు. ఫ్యామిలీలో వాళ్ళ పేరు మీద ఇంత, వీళ్ళ పేరు మీద ఇంత, వీళ్ళ పేరు మీద ఇంత వేసుకుంటారు. ఈయన కూడా అదే తెలివి ఉపయోగించాడు. అంటే ఏంటి, వీళ్ళందరికీ మైండ్లో ఏముంటుందంటే మనం దొరకం, దొరికినప్పుడు చూద్దాం, డబ్బుంది కదా, మనకన్నా పెద్ద ఆయన చాలా కోట్ల స్కాముల్లో ఇరుక్కో అన్నాడు, ఆయనకే ఇన్ని కేసులు ఉన్నాయి, మనకి ఇదెంత, ఆయనే అభయహస్తం ఇచ్చినప్పుడు నేను ఏదైనా చెయ్యొచ్చు అని వీళ్ళు అనుకున్నారు. ఆయన అభయహస్తం లేకుండా వీళ్ళు చెయ్యరు కదా. సో మొదలెట్టారు. దీంట్లో ముగ్గురు పార్ట్నర్స్, మళ్ళీ దీంట్లో వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు, ఉపేందర్ గారు. అంటే తండ్రి, కొడుకు, మనవడు, దీంతో పాటు వీళ్ళందరి గురించి గుట్టు తెలిసింది. ఇప్పుడు నలుగురు కూర్చొని ఒక దగ్గర చేస్తుంటే నలుగురిలో ఒకడైతే అబ్జర్వ్ చేస్తుంటాడు, వాడు ఇన్వాల్వ్ కాడు. మనకెందుకులే, మనకి ఇచ్చిన వాట మనకి ఇస్తారు కదా, మనం కామ్గా వాళ్ళు చెప్పింది విందాము అని వింటూ ఉంటాడు, అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆ అబ్జర్వ్ చేసిన కేటగిరీలో Vijayasai Reddy. అర్థమైంది? ఇప్పుడు నేను ఎందుకు ఇంత అనాలిసిస్ చేసి చెప్తున్నాను అంటే, ఈరోజు సిట్ అధికారుల ముందు Vijayasai Reddy బయట పెట్టే భాగోతం ఏదైతే నన్ను అరెస్ట్ చేస్తారు అని ముందుగా పిటిషన్ పెట్టుకొని సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటానంటే అక్కడ కొట్టేశారు. ఓకే, నన్ను అరెస్ట్ చేస్తారన్న భయంతో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి 3 సార్లు విచారణకు పిలిచినా తప్పించుకొని తిరిగారు. సిట్ అధికారులు ఏమైనా మామూలు వాళ్ళ అండి? మొత్తం వాళ్ళ అత్తగారి ఇల్లు, వాళ్ళకి సంబంధించిన 15 మంది ఫ్రెండ్స్ ఇల్లు, వాళ్ళ వైఫ్ డైరెక్టర్గా ఉన్న హాస్పిటల్, నెక్స్ట్ రాబోయేది ఎవరికంటే సినిమా ఇండస్ట్రీ. ఈయన బినామీగా ఇద్దరిని పెట్టి సినిమాలలో డబ్బులు ఇన్వెస్ట్ చేసి సూపర్ డూపర్ హిట్లు సాధించారు ఆ సినిమా ఇండస్ట్రీలో. ఆ పేర్లు బయటకు వచ్చాక నేను ఆ పేర్లు మాట్లాడతాను సినిమా ఇండస్ట్రీ గురించి. సూపర్ డూపర్ హిట్లు, 500 కోట్లు, 1800 కోట్లు కలెక్షన్లు ఇచ్చిన సినిమా ఇండస్ట్రీ ప్రొడ్యూసర్లకి ఈయన డబ్బులు పంపిణీ చేశాడు. ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్లకి బెంబేలు ఎత్తిపోతున్నారు, మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారు. ఈయన ఇప్పుడు Vijayasai Reddy బయట పెట్టేస్తాడు నేమ్స్ అన్నీ. ఈరోజు ఆయన సిట్ అధికారులతో ఏప్రిల్ 18వ తారీఖు ఏ రోజైతే ఈరోజు వెళ్ళి సిట్ అధికారుల ముందు కూర్చొని ఆయన బయట పెట్టే నిజాలన్నీ, ఆయన పిటిషన్ ఏం వేసుకోలేదు కదా. ఆయన ధైర్యంగా నేను వస్తాను, మాట్లాడతానని విచారానికి నేను సపోర్ట్ చేస్తాను, నా దగ్గర ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అదంతా మీ ముందు ప్రొడ్యూస్ చేస్తానని చెప్పాడుగా. ఎప్పుడో నేను పార్టీని వదిలేసి నేను వెళ్ళి వ్యవసాయంలో నా శేష జీవితాన్ని గడిపేస్తానని చెప్పిన Vijayasai Reddy గారు మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చి మళ్ళీ వెళ్ళి సిట్ అధికారుల ముందు కూర్చొని మాట్లాడుతున్నారంటే కూసాలు ఎక్కడ కదులుతున్నాయో ఆలోచించండి. అక్కడ పైన పైన ఏదైతే కదిలించాలనుకున్నారో ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క పిక్కుంటూ వస్తున్నారు. ప్రభుత్వం జనాల దగ్గర నుంచి ఏదైతే దోచుకున్నారో, ఎంత పెద్ద స్కాములు చేసి జనాలను ఇబ్బంది పెట్టారో, రాష్ట్ర ప్రజలు విచ్ఛిన్నమైపోవడానికి కారణమైన ఆ ప్రభుత్వం గురించి ఇంకా వాళ్ళే కావాలి, వాళ్ళు మాకు ఇది చేశారు, వాళ్ళు మాకు అది చేశారు, వాళ్ళు లేకపోతే ఏమీ లేదు. నిన్నండి, నిన్నటికి నిన్న తిరుమలలో కొండ మీద భక్తుల చేత పెయిడ్ న్యూస్లు క్రియేట్ చేశారండి. భక్తుల చేత కొండ మీద నిన్ననే మీరు పెట్టి చూడండి. ఆ ఛానల్, ప్రముఖ ఛానల్ వెళ్ళి మైకులు పెట్టి భక్తుల చేత ఇవన్నీ దేవుడు చూస్తూ ఊరుకుంటాడు అనుకున్నారా? ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లాక్కుంటూ వచ్చాడు. మిథున్ రెడ్డి ఎన్ని పిటిషన్లు వేస్తే అన్ని పిటిషన్లు కోర్టులు కొట్టేసింది. దీనికి తోడు ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తాను. దీనికి ఇక్కడ ఏ హీరోకైతే ఇష్యూ వచ్చినప్పుడు ఏ లాయర్ వెళ్ళి వాదించి బెయిల్ తీసుకొచ్చాడో, అరెస్టుకు వెళ్లకుండా జైలుకు వెళ్లకుండా ఆపాలని ట్రై చేసి ఎట్లయినా సరే ఆయన జైల్లోకి పంపించి ఒక రోజైనా ఉంచాలని ఎవరైతే అనుకున్నారో అదే లాయర్ ఈరోజు మిథున్ రెడ్డి తరఫున వాదించాడు, నిరంజన్ రెడ్డి. చూసారా? ఇప్పుడు అర్థమైందా ఎక్కడ తిరుగుతోందో ఇది అనేది? ఎవరు ఎవరు కూసాలు కదులుతాయో అని అర్థమవుతోందా? మాకు ఇన్ని కోట్లు, ఇప్పుడు ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీశారంటే వాళ్ళకి ఎవరైనా నార్మల్ ప్రజలు ఆలోచిస్తారు కదా, అమ్మో వాడి దగ్గర ఇంత డబ్బుందా, 500 కోట్లు పెట్టి సినిమా తీశారు. వీళ్ళు చెప్పుకునేది ఏంటి, మేము బ్యాంకుల్లో అప్పులు చేశాము, బ్యాంకర్స్ మాకు ఇచ్చారు, మాకు సపరేట్ ఫినాన్షియర్స్ ఉన్నారు అని చెప్పుకుంటారు. ఈ ఫినాన్షియర్స్ అందరికీ హెడ్ మా కసిరెడ్డి గారు. కసిరెడ్డి గారు ఇచ్చిన డబ్బులతోనే సినిమాలు మొదలుపెట్టారు. ఎక్కడి నుంచి ఎక్కడికి కదులుతోందా అనేది వాళ్ళకి ఇంకా అర్థం కావట్లా. ఇది పిల్లాటలు అనుకుంటున్నారు. నిన్న గురువారం నిన్న హైకోర్టు ఏదైతే వాళ్ళకి సిట్ అధికారులకి ఆదేశాలు ఇచ్చిందో దాంట్లో ఈయన చెప్పిన పిటిషన్ ఏంటో తెలుసా అండి? ఈయన పెట్టింది ఏంటో తెలుసా? నన్ను కొడతారేమో, నన్ను దుర్భాషలు ఆడతారు. ఎందుకంత భయం? ఎందుకంత భయం? అంటే తప్పు చేసావుగా, నీ అరెస్ట్కి రంగం సిద్ధమైందని నీకు మైండ్లో ఆల్రెడీ తెలిసిపోయిందిగా. ఎందుకు విదేశాలకు పంపించేశారు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని కామ్గా ఎవ్వరికి తెలియకుండా? ఎక్కడున్నా అంటే పిల్లి తను పాలు తాగుతూ ఎవ్వరూ కనిపెట్టలేరని అనుకునే టైప్లో రాజశేఖర రెడ్డి గారు అనుకున్నారు, మన ప్రభుత్వమే కదా వచ్చేది, ఇప్పుడు 3000 చేసాము, ఆ 3000 ఖాతా ఇంకో 6000 చేస్తాము, అదిగాక కొత్త కొత్త తరహా మందులన్నీ మేము ఆ ప్రజల్లో వదిలాము, ప్రజలు దాన్ని ఆస్వాదిస్తున్నారు, ఇంకేం దిక్కులేదు కదండి, వాళ్ళకి ఏం దొరికితే అదే తాగాలి. ఏదైతే లిక్కర్ ఆపేస్తామో, లిక్కర్ అనేది మేము అసలు మద్యం సేవించడం అనేది నిషేధం ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పిన ప్రభుత్వం 3000 కోట్ల స్కామ్ చేసింది అంటే ఎంత పక్కా ప్రణాళికగా 2019 నుంచి 2024 వరకు ఏమైతే చెయ్యాలో అన్ని ముందే ప్రణాళికగా వేసుకొని రంగంలో దిగారు. 4 ఏళ్లలో అభివృద్ధి పక్కన పెట్టండి, దోచేయడంలో ఎంత మేము సిద్ధహస్తులం అనేది ప్రూవ్ చేశారు వాళ్ళు. ఇప్పుడు రేపొద్దు నేను సిట్ అధికారులకు ముందుకెళ్తే వాళ్ళు నన్ను కొడతారు, నేను మాట్లాడే మాటల్ని మ్యానిపులేట్ చేస్తారు, నేను ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి రికార్డింగ్ చేసుకుంటారు, నా ఫోన్లో నా న్యాయవాదులు ఆడియో రికార్డింగ్ చేయాలి, వీడియో రికార్డింగ్ చేయాలి అని మాట్లాడడము, అవన్నీ నువ్వు వెళ్ళి పిటిషన్ పెడితే కోర్టు ఒకటే చెప్పింది, అలాంటివన్నీ చెల్లవు, నీ తరఫున ఇద్దరు న్యాయవాదులు మాత్రం ఇచ్చి పంపిస్తాము, ఒకరు మాత్రం నీకు 10 అడుగుల దూరంలో నిలబడుకొని వినొచ్చు, ఇంకొకరు బయట ఉండొచ్చు, లోపల ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ ఉంటుందో ఆ సీసీటీవీ ఫుటేజ్ మాత్రం మాకు కావాలి అని చెప్పి కోర్టు ఆదేశాలను ఇచ్చింది. ఇంకా భయం పట్టుకుంది. ఎందుకంటే సిట్టు ముందుకెళ్ళి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఏదో నార్మల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చొని నీ పలుకుబడితో బయటకు వచ్చే రకం కూడా కాదు, ఫోన్లలో చేసే మంత్రాలు కూడా కాదు. నిన్ను పిలిచారు అంటే వాళ్ళ దగ్గర ఎన్ని ప్రూఫ్లు ఉన్నాయనేది ఆలోచించాలి. ఎంత డీప్గా వెళ్ళి ప్రతి ఒక్క డీటెయిల్ టు డీటెయిల్ తీసుకొచ్చారంటే సిద్ధాధికారులు. ఈరోజు Vijayasai Reddy గారు చెప్పే దాంతో ఎంతమంది అరెస్ట్ అవుతారు, అన్నిటికన్నా పెద్ద పేరున్న రోజా గారు దీంట్లోంచి బయటికి రావాలి. మేడం అసలు ఇన్వాల్వ్మెంట్ ఉంది దీంట్లో. మనకు ఇక్కడ కవిత గారు ఎట్లయ్యారో అక్కడ రోజా గారు ఇన్వాల్వ్మెంట్ ఉంది. మేడం భయపడుతోంది, ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని. నిన్న రచ్చ చేయడానికి రీజన్ కూడా అదే, దాని రచ్చ వల్ల అందరూ అక్కడ ఫోకస్ చేస్తారు, ఇది మర్చిపోతారు అనుకున్నారు. ఇది కోర్టులో ఉన్న కేసు. సీరియస్గా చెప్తున్నాను, I'm not manipulating and exaggerating, వేరే వాళ్ళు ఉన్నారు అని కాదు.
Vijayasai Reddy గారు అంత ధైర్యంగా బయటకు వచ్చి చెప్పారు అంటేనే ఎంతమంది పేర్లు చెప్తారా ఈరోజు అని చెప్పి ఆ పార్టీలో ఎక్కడెక్కడ బిక్కుబిక్కుమని వెయిట్ చేస్తున్నారు, ఏమి న్యూస్ వస్తుందా బయటకి అని చెప్పి. బట్ జనరల్గా ఈరోజు రేపు విచారణ జరిపిన తర్వాత సిట్ అధికారులు దాని గురించి బయట పెడతాము అని అంటున్నారు. కానీ ఇంతమంది ప్రజలు ఉసురు పోసుకొని వాళ్ళు ఇంకా మేము బయట తిరగాలి, మేము ఇంకా ప్రబుద్ధులం, మేము ఇంకా ఉత్తములం, మా తప్పేమీ లేదు, కావాలనే కూటమి ప్రభుత్వం మా మీద నిందలేస్తుంది అంటే కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నప్పుడు నిందలు ఎవరండి వేస్తారు? వాళ్ళకి ఏం అవసరం? నిందలేస్తే జనాలు అడగరా ఊరికి నేను ఎందుకు నిందలేస్తున్నారు అని? ప్రూఫ్లన్నీ బయట చూపించి మీ మీద మీ పార్టీ ఆయనే వచ్చి డైరెక్ట్గా చెప్పి మీ పేరు మీద లిక్కర్ స్కామ్ జరిగిందని ఇంత పెద్ద ప్రూఫ్ చూపిస్తున్నప్పుడు మీకు ఆ మాత్రం అర్థం కావట్లేదా ఏం జరగబోతోంది అనేది? ఫ్యూచర్ అనేది వాళ్ళకి తెలిసిపోయిందండి. ఆ ఫ్యూచర్ని ఎలా కాపాడుకోవాలని ఎన్నిసార్లు కోర్టులో పిటిషన్ వేసినా కూడా ఎట్టకేలకి నిన్న శాసనం అధిష్టానం ఏం శాసించిందంటే నీకు ఇద్దరు లాయర్లు ఇస్తారు, వెళ్ళు, నువ్వు మాట్లాడేసి రా, నీ మీద కొడతారా తిడతారా అవన్నీ వాళ్ళ చేతుల్లో పని, కోర్టు దానికి సంబంధం లేదు. కోర్టు కొట్టద్దు అని చెప్పదు, కొట్టు అని కూడా చెప్పదు. జనరల్గా చెప్పాలంటే జనరల్గా నువ్వు కస్టడీలోకి తీసుకున్నప్పుడు నార్మల్గా ఏదైనా కస్టడీకి పిలిచి నిన్ను విచారించాలనుకున్నప్పుడు చెయ్యి ఎవరు వెయ్యరు. కానీ వాళ్ళ స్టైల్లో వాళ్ళ నిజాలు బయట పెట్టాలి అంటే తప్పదు. దానికి నువ్వు పిటిషన్లు వేసుకొని భయపడిపోయి, ఎంపీ అండి, ఎంపీ భయపడడం అనేది ఆలోచించండి, ఎంత తప్పు చేస్తే భయపడతాడు? సరే నా పేరు రాదులే అని అనుకుని ఇంట్లో కూర్చున్నాడు హాయిగా, పేరు తీసుకొచ్చి బయట పెట్టారు. దీని వెనకాల ఇంకా ఎంత కుట్రుంది, అసలు దీని వెనకాల రీజన్ ఏంటి అంటే ఎక్కడైతే మనం కూసాలు కదులుకుంటూ వచ్చి మెయిన్గా ఉండే అతనికి అరెస్ట్ సిద్ధం చేయాలి. ఎందుకంటే డైరెక్ట్గా అక్కడే చేశామనుకోండి వీళ్ళందరూ విజృంభించే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. ఓపెన్గానే చెప్తున్నాను, వీళ్ళు వాళ్ళ నాయకుడి కోసం ఏ రకంగా అయినా మ్యానిపులేషన్ చేస్తారు.
ఓకే.
వీళ్ళ సపోర్టే ఆయనకి లేకుండా పోతే, ఇప్పుడు ఏదైతే సపోర్ట్ ఉందనుకునే కదా ఇంత విరవీగిపోతున్నారు. మనం చూసారా హెలికాప్టర్ దాంట్లో ఎంత ఇష్యూ చేశారు? నిన్నెవరు ఆ హెలికాప్టర్ని, గవర్నమెంట్ హెలికాప్టర్ని లేకపోతే నీ పర్సనల్ హెలికాప్టర్ని అంత పెద్ద ఊర్లో పరామర్శించడానికి నువ్వు హెలికాప్టర్లో వెళ్ళి దిగి, సరే నువ్వు వెళ్ళి ఆ లింగమయ్య కుటుంబానికి ఏమైనా నీ తరఫున ఏమైనా సాయం చేశావా? నీ వెనకాలుండే అనుచరులు చేసే తప్పులు నువ్వు కవర్ చేసుకుంటూ వచ్చి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి కూటమి ప్రభుత్వం మీద మళ్ళీ నువ్వు నిందలు వేసుకుంటూ ఈరోజు ఏదైతే గవర్నమెంట్ కోర్టు చెప్పిన దాన్ని మధ్యలో అడ్డుకట్ట వేయడానికి ఇంకో నలుగురు ఐదుగురు చేత నిన్న కోర్టు మల్లికార్జున రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్కి నిరంజన్ రెడ్డి గారు వాదించిన వాదనలు అసలు ఆయన అసలు తప్పే చేయలేదన్నట్టుగా వాదించారు. జనాలు ఏమైనా పిచ్చోళ్ళ, ప్రభుత్వం ఏమైనా పిచ్చిదా, చూపిస్తున్న ప్రూఫ్లు ఏమైనా క్రియేట్ చేసినటివా? ఇవన్నీ పక్కన పెడితే నీతో పాటు తిరిగిన ఒక మనిషి వచ్చి నీ పేరు బయట చెప్పినప్పుడు అంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి అంటాను నేను. సో నేను చెప్పేది ఏంటంటే అమ్మ, ఈరోజు Vijayasai Reddy గారు లోపలికి వెళ్ళి నిజాలు బయట పెడతారా లేదా అని పక్కన పెడితే, ఆయన మనస్సాక్షిగా నమ్మి వెళ్తున్నందుకు ఏదైతే జరిగిందో అదైతే బయట చెప్పడం జరుగుతుంది. దానివల్ల ఎంతమంది అరెస్ట్కి రంగం సిద్ధమవుతుందా, ఎంతమంది లోపలికి వెళ్తారా అనేది రేపు మిథున్ రెడ్డి గారి సిట్ ఇన్వెస్టిగేషన్ తర్వాత రేపు ఈవినింగ్కెల్లా మనకు న్యూస్ తెలుస్తుంది. ఎందుకంటే ఈ రెండు ఒకటేసారి బయట చెప్పేశారు అనుకోండి, ఈరోజు పోలీసులు ఆయన జరిగింది ఏమైనా ఒక్క ఇన్ఫర్మేషన్ బయటకు లీక్ అయినా కూడా రేపు అతను జాగ్రత్త పడే అవకాశాలు ఉంటాయి. ప్లస్ రాత్రికి రాత్రికి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు అలాగే కదా నోటీసులు వచ్చాకనే కదా రాజశేఖర రెడ్డి గారు కనిపించకుండా పోయారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్లస్ లా అండ్ ఆర్డర్ని తన చేతుల్లో తీసుకునే అంశం మనం చాలాసార్లు చూసాం వైఎస్ఆర్సీపీని. అర్థమైందా మీకు? ఆ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పగడ్బందీగా ప్లాన్ చేశారు సిట్ అధికారులు. దీని వెనకాల ఉండే రహస్యాలన్నీ కూడా మనకు రేపు ఈవినింగ్ కల్లా తెలబోతున్నాయి. దీంట్లో ఇంకెంతమంది ఉంటారు, ఎంతమందికి వీళ్ళు నోటీసులు ఇవ్వబోతున్నారు అనేది సిట్ అధికారులు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది, లేదా కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది ఆ నివేదికని. కానీ ఎప్పటికైనా సరే నిజం నిజాయితీగా నిలబడుతుంది, తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడతారు. జనాల పొట్టల మీద కొట్టి సంపాదించిన డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు అని ప్రూవ్ చేయడానికే ఈ 9 నెలలు నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను, చాలాసార్లు కూడా చెప్పాను. మీరు సంవత్సరం అవుతుంది ఆంధ్ర రాష్ట్రానికి ఏమీ చెయ్యట్లేదు అంటే, మీరు 4 ఏళ్ళు బస్టు పట్టించిన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని అవకతవకలు జరిగాయి, అవన్నీ ఒక కొలిక్కి తీసుకురావడానికే ఇంత టైం పడుతుంది. తర్వాత కదా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా లేదా అని, ఏ రకంగా ఏ సైడ్ నుంచి అభివృద్ధి చేయాలని స్టార్ట్ చేసేది. మొత్తం అన్ని అవకతవకలుగా తీసుకొచ్చేసి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు, కట్టించిన ఇల్లు అలాగే ఉన్నాయి, పెయింట్ మార్చావు, వైట్ అండ్ బ్లూ వేసావు, మళ్ళీ దానికి నువ్వు పట్టాలు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. జనాల మీదకి మద్యం అనేది కొత్త రూపంలో కొత్త క్రియేట్ చేసిన మద్యాన్ని జనాల మీద పంపించేసి వాళ్ళ మీద రుద్దేసి, ఏవైతే నువ్వు పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ మీద దృష్టి మళ్లించకుండా మద్యంలో ఊగి తేలుతున్న జనాలకి నువ్వు ఏవేవో అమ్మ ఒడి, ఇంకేవేవో పేదలకి, అది కూడా ఆయన ఏదైతే అనుకున్నాడో దాంట్లో ఎక్కడైతే లాభం వస్తుందో దాంట్లోనే క్రియేట్ చేసి వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ మినిస్టర్లు, వాళ్ళ నియోజకవర్గానికే నువ్వు వంత పాడుతూ తాడేపల్లి ప్యాలెస్కి 3000 కోట్లు పైగా వెళ్ళింది అంటే జనాలకి ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి ఏం జరిగిందా, ముందు ముందు ఏం జరగబోతుందా అనేది. సో రేపు సిట్ అధికారులు ఏదైనా నివేదిక ఇస్తే దాని మీద మనం ఇంకొంచెం విశ్లేషంగా మాట్లాడచ్చు. ఎందుకంటే సిట్ అధికారులు అడిగే ప్రశ్నలకి వాళ్ళు 3 గంటలు 4 గంటల్లో కూర్చోపెట్టి వాళ్ళని అడిగే ప్రశ్నలకి వీళ్ళు నీళ్లు నమిలారు అంటే నెక్స్ట్ అరెస్ట్ ఖాయం.
మరి మొత్తానికి తీగ లాగితే డొంక కదిలినట్టు Vijayasai Reddy ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా ఎవరైతే పెద్ద తలకాయలు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా అరెస్ట్కి రంగం సిద్ధమవుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.